అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, ఒక్క నిమిషం ఆలోచించండి. భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ముస్లిం మహిళలకు అన్యాయం జరిగిపోతుంది, వాళ్ళ భర్తలు తలాక్ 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 అని చెప్పేసి వాళ్ళను వదిలేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారని చెప్పి ముస్లింల మీద తీన్ తలాక్ ఏదైతే షరియత్కి వ్యతిరేకంగా ఒక చట్టాన్ని తీసుకొని వచ్చి ముస్లిం మహిళలను నేను రక్షించానని చెప్పి చెప్పుకునే నరేంద్ర మోడీ గారికి నేను ఒక సామాన్య భారతీయుడిలాగా ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. నరేంద్ర మోడీ గారు, భారతదేశంలో ప్రతి కులంలో ప్రతి మతంలో మహిళలు ఉన్నా కానీ ముస్లిం మహిళలకు పాపం మీరు వాళ్ళకి అన్యాయం జరిగిపోతుందని షరియత్కి వ్యతిరేకంగా ఒక చట్టాన్ని తీసుకొని వచ్చినారు. ఓకే, ప్రతిరోజు కొన్ని వందల మంది కొన్ని వేల మంది భారతదేశంలో మానభంగాలకు గురి అవుతున్నారు. కులం, మతం, వయసుతో నిమిత్తం లేకుండా ఎక్కడ పడితే అక్కడ మహిళ కనబడితే చాలు మూడు సంవత్సరాల పసిపాప నుంచి ఎనభై సంవత్సరాల వృద్ధురాలి దాకా ఆమెను చేర్చడమే ధ్యేయంగా పెట్టుకొని రాక్షసులు తిరుగుతుంటే అటువంటి రాక్షసులను నియంత్రించడానికి మీరు ఎటువంటి చట్టం తీసుకొని వచ్చారో ఒకసారి మోడీ గారు ప్రజలకు సమాధానం చెప్పండి. నిజంగా మీకు మహిళల మీద ప్రేమ, అనురాగం, చిత్తశుద్ధి కానీ ఉంటే ఎవరైనా సరే మహిళల జోలికి వెళితే, మహిళల వైపు కన్నెత్తి చూసినా, మహిళలకు మానభంగాలు చేసినా, మహిళలకు చంపిన అటువంటి వాళ్లను నడి రోడ్డు మీద ఊరి తీసే చట్టాన్ని మీరు తీసుకొని రండి పార్లమెంట్లో. అదేవిధంగా దిగువ సభలో, ఎగువ సభలో మీకు మెజార్టీ ఉంది. మీరు ఏ చట్టం తీసుకొని వచ్చినా కానీ ఆ చట్టాన్ని ఆమోదించుకోగల సత్తా సామర్థ్యం మీ దగ్గర పెట్టుకొని ఇటువంటి చట్టం మీరు ఎందుకు తీసుకొని రాలేకపోతున్నారు? మీ పార్టీలో ఉన్న నాయకులు, మీ పార్టీలో ఉన్న ఎంపీలు, మీ పార్టీలో ఉన్న కార్యకర్తలు వాళ్ళే ఎక్కువ మానభంగాలు చేస్తున్నారు కాబట్టి ఇటువంటి చట్టం ఏదైనా తీసుకొని వస్తే ఎక్కువ వాళ్ళే నష్టపోతారనే భయం ఉందా? మీరు దేశానికి ప్రధానమంత్రి, మీరు ఏ పార్టీ నుంచి గెలిచినా కానీ ప్రధానమంత్రి మటుకు మీరు బీజేపీ వాళ్ళకి కాదు, భారతదేశంలో ఉన్న భారతీయులకు మీరు ప్రధానమంత్రి. కాబట్టి దయచేసి మీకు రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైనా సరే మహిళలకు మానభంగాలు చేసి వాళ్లను చంపిన అటువంటి దుష్టులను నడి రోడ్డు మీద ఉరి తీసే చట్టాన్ని తీసుకొని రండి. ఆరు నెలల లోపల ఆ కేసు దాన్ని ఏదైతే ఉంటుందో దానికి ఇన్వెస్టిగేషన్ కానివ్వండి, కోర్టులో జడ్జిమెంట్ కానివ్వండి, మొత్తం ఆరు నెలలు ట్రయల్ అయిపోవాలా, ఆరో నెలలు శిక్ష పడే చట్టాన్ని మీరు తీసుకొని రావాలని, ప్రతి భారతీయుడు దీన్ని సమర్థించాలని, ఈ వీడియోని చాలా ఎక్కువ మంది షేర్ చేయాలని. అదేవిధంగా ఏదైతే మనం భారత్ మాతాకి జై అంటాము, భారత్ మాతాకి జై నేను కూడా చెప్తాను, కానీ భారతదేశంలో ఉన్న మాతలను, తల్లులను, చెల్లెలను రక్షించడానికి వాళ్ళ కోసం ఇంకొకసారి భారత్ మాతాకి జై అని చెప్పి ఈ వీడియోని షేర్ చేయండి. అస్సలాము అలైకుం.